అందరికీ నమస్కారం. మన శ్రీ గౌరీ ఛానల్కి స్వాగతం. విష్ణు పురాణం ఆరవ అధ్యాయం పార్ట్ టూ భాగంలోకి వచ్చామండి. సముద్రాలు, నదులు, పర్వతాలు, వాటి గురించి, వాటి వైశాల్యం గురించి. మన దేశం యొక్క గొప్పతనాన్ని పురాణాల్లో చదువుకోవడం చాలా సంతోషకరమైన విషయం అండి. మలయం, మహేంద్రం, శుక్తివంతం, వింధ్యం, పాట్యాంతరం, వృక్షం, సహ్యగిరి అనే ప్రసిద్ధమైన కులపర్వతాలు భారతఖండానికి భావ్యాలంకారాలట. ఇప్పుడు మనకు వింధ్య తెలుసు, సహ్య తెలుసు, మహేంద్ర తెలుసు, మలగిరి కూడా తెలుసు. ఈ పర్వతముల గురించి చిన్నప్పుడే మన పాఠంలలో చదువుకున్నాం కదండి. శతద్రు, చంద్రభాగ అనే నదులు మహేంద్ర పర్వతమునందు, వేదశృత్యాదులు పర్యంత్రం యందు, నర్మదులు వింధ్యం నందు, తాపి, పయోగ్ని వృక్షం యందు, గోదావరి, భీమరథి, కృష్ణన్యదులు సహ్యాదియందు, తామ్రపర్ణి, కృతపాదములు మలై పర్వతములందు, కుశికుల్యాదులు శుక్తివంతమునందు ప్రవహించాయి. ఇవన్నీ ఇక్కడ పుట్టాయి. ఏ ఏ నది ఎక్కడ పుట్టింది అనేది మనకు తెలుసు కదా. త్రివేణి సంగమం ఎక్కడ జరుగుతుంది, గోదావరి కృష్ణ ఎక్కడ పుట్టింది, గంగా నది ఎక్కడ భూమి మీద పడింది, ఇవన్నీ మనకు తెలుసు. ఇలా ఎన్నో పుణ్యనదులు ఉన్నాయి మనకు. భారత వర్షానికి నాలుగు వైపులా వెయ్యేసి యోజనాలతో తొమ్మిది ద్వీపాలు ఉన్నాయి. ఇలాంటి నవద్వీపాలు, మహానదులు, కులపర్వతాలు భరతవర్షమునందు తప్ప ఇంకా ఏ వర్షమునందు లేవు, మనకే ఉన్నాయి. ఈ విధముగా భరతవంశము కర్మభూమి, పుణ్యభూమి అయినది. మిగిలినవన్నీ భోగభూములు మాత్రమే. ఇదొక్కటే కర్మభూమిగా చెప్పబడుతుంది. జంబూద్వీపం లక్ష యోజనాల పరిమాణం కలది. దాని చుట్టూ ఉన్నది లవణ సముద్రం, అంటే ఉప్పు సముద్రం, మనకు తెలిసినదే. ఈ లవణ సముద్రానికి ఆవల ఉన్నది పక్షద్వీపం. అది రెండు లక్షల యోజనాల పరిమాణం కలది. ఆ ద్వీపానికి ప్రభువు మేధాతిథి. అతనికి ఏడుగురు కుమారులు. భుజబలానికి, రూపురేఖ వైభవానికి వాళ్లకు వాళ్లే సాటి. తండ్రి ఆ ద్వీపాన్ని ఏడు భాగాలుగా విభజించి వాళ్లను ప్రభువులుగా చేశాడు. అయితే ఆ ఏడు భాగాలకి వాళ్ళ పేర్లే పెట్టాడట. శాంత, హయ, శిశిర, సుఖోదయ, నంద, శివ, క్షేమక, ధ్రువ వర్షాలని వాటి పేరు. ఈ దేశాల్లో ఉండే నరులు సురులు కలిసి సోదరులుగా జీవించేవాళ్ళు. వాళ్ళకి ఏ రోగాలు, ఎలాంటి బాధలు ఉండవు. కారణమేమిటంటే ధర్మానికి పెట్టింది పేరుగా ఆ భూభాగంలో ఉండేటువంటి మానవులు ఉండేవాళ్ళట. ఈ ప్లక్షం అంటే జువ్వి చెట్టు ఆ ద్వీపానికి పేరు వచ్చింది. విష్ణువు చంద్రరూపుడై ఆ ద్వీపంలో ఉంటాడు. ప్లక్ష ద్వీపానికి ఆవలున్నది ఇక్షు సముద్రం. ఇక్షు అంటే చెరుకుగడ అని అర్థమట. అది ఒక లక్ష యోజనాల వైశాల్యం కలది. ఇక్షు సముద్రానికి ఆవలున్నది షల్మాలి ద్వీపం. షల్మాలి అంటే బూర్గ చెట్టట. దాని విరివి నాలుగు లక్షణాల యోజనాలట. దాని ప్రభువు యతిష్మంతుడు. అతనికి సుతులు ఏడుగురు. మనకి ఈ ద్వీపాలన్నీ అంతగా తెలియదు. ఇప్పుడు పురాణాల్లో ఉన్న విషయమే చెప్పుకుంటున్నామండి. షల్మాలి ద్వీపం ఏడు భాగాలుగా చేసి కుమారులను ప్రభువులుగా చేశారట. అవి వాళ్ళ పేర్ల మీదుగానే ఉన్నాయట. వాటి మధ్యలో కొన్ని కులపర్వతాలు ఉన్నాయి. ఆ ప్రాంతంలో ఏడు అద్భుతమైన పర్వతాలు ఉన్నాయి.
వాటిలో నుండి ఏడు నదులు పుట్టాయట. విష్ణువు వాయురూపకంగా ఉంటాడు ఆ ద్వీపంలో. షల్మాలి వృక్షం పదకొండు వందల యోజనాల ఔన్నత్యం కలదై ఆ ద్వీపానికి దాని పేరే వచ్చిందట. ఆ ద్వీపానికి చుట్టూతా ఉన్నది సుర సముద్రమట. సుర అంటే కళ్ళు, మనం అలాగే చెప్పుకోవాలి. అయితే సముద్రానికి అవతలనున్నది కుశద్వీపం. ఆ ద్వీపాన్ని జ్యోతిష్మంతుడు తన ఏడుగురి కొడుకులకు విభజించి ఇచ్చాడట. వాళ్ళ పేర్ల మీదనే ఉన్నాయట. ఈ కుశద్వీపానికి అవతల ఉన్నది క్రౌంచద్వీపం. దీని చుట్టూతా ఉన్నది ఘృత సముద్రం, అంటే నెయ్యి. ద్యుతిమంతుడికి ఏడుగురు కుమారులు. ఈ ద్వీపాన్ని ఏడు భాగాలుగా చేసి వాళ్ళను ప్రభువులుగా చేశాడట. వాళ్ళ పేర్ల మీదుగానే ఉన్నాయి. ఈ క్రౌంచ ద్వీపానికి పొలిమేరలో ఏడు కొండలున్నాయి. కుముద్వతి, ఖ్యాతి మొదలైన ఏడు నదులు వెలువడ్డాయి. విష్ణువు ఆ ద్వీపంలో రుద్రరూపుడుగా ఉంటాడు. దాని తర్వాతే శా దాని తర్వాతే శాఖద్వీపం. దాని చుట్టూ ఉన్నదే దధి సముద్రం. దధి అంటే పెరుగు అని అర్థం. పెరుగు సముద్రం అండి. ఆ ద్వీపాధిపతి హవ్యుడు. ఆ ద్వీపం ఏడు భాగాలుగా విభజించి కొడుకులను ప్రభువులను చేశాడు. వాళ్ళ పేర్లతో ఈ భాగాలు వచ్చినవి. ఒక్కో భాగంలో ఒక్కో కులపర్వతం, ఒక్కో నది ఉన్నాయట. ఆ ద్వీపాల యొక్క ప్రజలు ధర్మమూర్తులు, పరస్పర గుణం, పాప ఆలోచనలు లేని గుణవంతులు. ఆ ద్వీపం నందు శ్రీహరి సూర్యరూపుడై యజ్ఞాలు పూజలందుకుంటూ ఆ ద్వీపవాసుల్ని కాపాడుతూ ఉంటాడు. ఆ ద్వీపానికి అవతల ఉన్నది క్షీర సముద్రం. దానికి సంబంధించి ఉన్నదే పుష్కర ద్వీపం. ఆ ద్వీపానికి సవనుడు అనేవాడు అధిపతిగా ఉన్నాడు. అతడు వీరయుక్తుడు. మహావీరదాతలు అనే ఇద్దరు కుమారులు. దీన్ని రెండు భాగాలుగా చేసి విభజించి ఆ ద్వీపాలకు ప్రభువులుగా చేశాడు. ఈ రెండు భాగాలకి మధ్యలో మనస్తోత్ర అనే కొండ ఉంది. అది యాభై వేల యోజనాల పొడవు ఆకాశాన్ని తాకుతూ ఉంటుంది. సురసిద్ధ నివాసం. ఆ పుష్కరాల ప్రజలకు హాయిగా జీవిస్తారు. రోగాలు, బాధలు, ముసలితనం లేని ధన్యజీవులుగా ఉంటారు వాళ్ళు. కోరిన వెంటనే భోజనాలన్నీ లభిస్తాయట. అన్ని విధాలుగా అన్ని రకాలు లభిస్తాయంట. పదివేల సంవత్సరాల ఆయుర్దాయం కలిగి కూడా ఉంటారట. ఇక్కడ బ్రహ్మస్థానమైన వటవృక్షం ఉంది. వటవృక్షం అంటే మర్రి చెట్టు. విష్ణువు ఇక్కడ బ్రహ్మమూర్తిగా ఉంటాడు. దానికి దారిగా ఉన్న సముద్రం జలార్ణువు. ఈ సముద్రానికి అవతల ఉన్న పేరు చక్రవలం. ఈ విధంగా బ్రహ్మాండమునందు సప్తద్వీపాలతో, సప్త సముద్రాలతో, నానా చరాచర భూతకోటి భూమి ధాత్రి విధాత్రి అనే పేరుతో ఉంటుంది. దాని అధోభాగం నందు అతల, వితల, నతల, మహాతల, పాతాళ లోకాలు ఉన్నాయట. శుక్ల, పీత, కృష్ణ, అరుణ, శంకర, శైల, కాంచన వర్ణాలు గల భూములు కలవై దైత్య దానవ సర్ప నివాసాలుగా ఉన్నాయి. ఇవన్నీ పాతాళ లోకాల పేర్లటండి. మైత్రేయుడికి పరాశరుడు చెప్తున్నాడు. అయితే ఒకప్పుడు నారద మునీంద్రుడు చూసి వచ్చి నాకు చెప్పాడు. అవేమిటంటే భాగ్యరేఖకి ఆ లోకాలతో పైలోకాలు సాటికావు.
సూర్యుడు ఆ లోకంలో మితిమీరిన వేడితో వెలగడట. చంద్రుడు కూడా అతి తెల్లగా వెన్నెలలా విరియడట. ఆ లోకంలో అంతా ఒకేలాగా ఉంటుందట. ఆ లోకంలో రాజధానులు అన్నీ కూడా ఆ లోకంలో రాజధానులు అన్నీ కూడా భవ్య శోభావంతంగా ఉంటాయి. అందులో ఉన్న వారంతా అమూల్యమైన మణికాంత భూషణములతోటి భాషిస్తూ ఉంటారట. చాలా అద్భుతంగా ఉంటుందట. వాళ్ళంతా సుగంధ ద్రవ్యాలతో ఆనందకరమైన భోజనాలతో దివ్యభోగాలుగా ఉంటారంట. వేణుగానామృతంతో మృదంగ నాదంతో నాగకాంతలు వేడుకగా పాడుతూ ఉంటారు. సరస్సులు ఉప్పొంగిపోతూ ఉంటాయి. అరపండిన ఫలవృక్షాలతోటి ఆ నాగకాంతులు విహారములు నూతన వికాసంతో ఉంటారు. ఇవన్నీ మనకు కథల్లోనే తెలుసుకుంటాం కదండి. పాతాళలోకం అత్యంత అద్భుతంగా ఉంటుంది అని నారదుడు ఒకప్పుడు ఎప్పుడో పరాశరునికి తెలియజేశాడట. అయితే ఒక చిత్రమైన విషయం చెప్తున్నారండి. అలాంటి పాతాళానికి కింద అపురూపమైన పురుషోత్తముడు అనంతుడు సకల ఐశ్వర్యంతో విరాజిల్లుతూ ఉంటాడు. దైత్య దానవులు, మునులు, దేవతలు, సిద్ధసాధ్యులు ఆ అనంతుణ్ణి ఉపాసిస్తూ ఉంటారు. అనంతదేవుని మహిమలు ఏ మహానుభావుడు వర్ణించలేడు. ఆ శేషుడు అనాయాసంగా భూమండలాన్ని భరిస్తూ ఉంటాడు. అనంతుడు అంటే సాక్షాత్తు విష్ణు స్వరూపంగా ఉండే అటువంటి ఆదిశేషుణ్ణి వర్ణిస్తున్నాడు. నీలాంబరధారిగా ఉంటాడు. ఆయన యొక్క వేయి శిరసుల మణులు ప్రకాశిస్తూ ఉంటాయట. ముందు పురాణ గాథల్లో చెప్పుకున్నాం కదండి. అనంతుడు అంటే తన రూపమైన శేషుణ్ణి భూమికి కాపలాగా భూమిని ఎత్తిపట్టి ఉంచేందుకు పాతాళ లోకంలో ఉంచాడు. ఆ పాతాళ లోకంలో కొలువైనటువంటి ఆదిశేషుని రూపమే అనంతుని గురించి చెప్తున్నారన్నమాట. ఆయనే విష్ణుమూర్తి. అతని రెండు చేతులలో ఆకాశగంగ, ముసలము, నాగలి రెండు రూపాలతో ఉంటుందంట. ఈ అనంతునకు కోపం వచ్చి ఊపిరి వదిలితే దాని జ్వాల ప్రళయాగ్నికంగా అవుతుందట. అతడే ప్రళయ సమయం నందు రుద్రుడై జగాలను నశింపజేస్తాడు. ఒక్కసారి పడగలను తిప్పుతూ ఆడించాడంటే లోకాలన్నీ అల్లకల్లోలమైపోతాయి. ఎందుకంటే ఆయన భూమిని ఆపుకొని ఉన్నాడు కదా. ఆయన కదలాడంటే భూమి అతలాకుతలమైపోతుంది. అలాంటి దివ్యశక్తి సంపన్నుడైన అనంతుడు సకల నదీ సముద్రాల పర్వత సహితము చరాచర జంతుహితము ఏ పదివేల కోట్ల యోజనాల విస్తీర్ణము అయినటువంటి భూమండలాన్ని శిరస్సు మీద పూదండలా భరిస్తూ ఉంటాడు. ఇంత శక్తి అనంతుడికి కలిగిందంటే సాక్షాత్తు అది విష్ణు యొక్క ప్రభావ శక్తి అతనిలో ఉన్నదన్నమాట. పుష్ప సుగంధమైనవి తెచ్చి నాగకాంతలు అనంతునకు చందనం పూత పూస్తున్నప్పుడు సుగంధ వాయువులు లోకరంజనములై వ్యాపిస్తూ ఉంటాయి. గర్గుడు అనంతునకు సేవిస్తూ గురువులా ఆరాధిస్తూ ఉంటాడు. జ్యోతిష్ శాస్త్రం, శకుని శాస్త్ర విషయాలను నేర్చుకున్నాడట. గర్గాచార్యుడు ఆయన అనంతుని దగ్గర విద్యలన్నీ నేర్చుకున్నాడట. అనంతుని వైభవం రేపటి భాగంలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.